అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి పత్రిజీ భూలోకానికి వచ్చి ఎంతో మంది జీవితాల్లో ఒక దీపాన్ని వెలిగించారు. ప్రతి ఒక్కరూ ఎంతో ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. దాంట్లో డోనుకు చెందిన ఒక సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీనివాసులు గారు. సో వారితో పత్రిజీకి ఎలాంటి అనుబంధం ఉంది, వారు ఎలా ధ్యానంలోకి వచ్చారు మొదలైన విషయాలని వారి మాటల్లోనే స్వయంగా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం.
2014లో ధ్యానంలోకి రావడం జరిగింది. నా భార్య అనారోగ్యం ద్వారా ఆమెతో పాటు నేను కూడా ధ్యానంలోకి రావడం జరిగింది. ఫస్ట్ టైం సార్తో కర్నూలు జగన్నాథ గట్టు పైన అక్కడికి సార్ వస్తున్నారంటే వెళ్ళినాము.
ఓకే.
అక్కడ చాలామంది వచ్చినారు. సాయంత్రం సారు 6, 6:30 మధ్యలో సార్ అక్కడికి వచ్చినారు, కొండపైకి వచ్చినారు. ఫస్ట్ టైం చూడడం, చాలామంది వచ్చినారు, సార్తో సెకండ్ తీసుకుంటున్నారు. సార్కి ఇంతమంది వస్తున్నారు అనుకున్నాను నేను.
ఏంటి ఈయనకి ఇంతమంది ఫాలోవర్స్ అనుకున్నారా?
ఫాలోవర్స్ ఉన్నారు అనుకున్నాను. క్లాసెస్ ధ్యానంలో కూర్చోబెట్టినారు. ఒక 2 గంటలు ధ్యానంలో కూర్చున్నాము. నైట్ అయింది. నైట్ 8:30 9 అవుతుంది.
ఓకే. సో సారు సమక్షంలో 2 గంటలు ధ్యానం చేశారు.
2 గంటలు ధ్యానంలో కూర్చున్నారు.
సో అప్పుడు ఏమైనా అనుభవం పొందారా సార్?
కళ్ళు మూసుకొని కూర్చున్నాం మేడం, అంతే. ధ్యానం అంటే ఎట్లా చేయాలా, ఎంతసేపు చేయాలా, ఊపిరి ఎట్లా, శ్వాస మీద ధ్యాస అంటే ఏమో కూడా తెలియదు.
ఓకే.
సార్ వస్తున్నారు, ఇట్లా ధ్యానం చేస్తే రోగాలు తగ్గిపోతాయని చెప్పినారు. మా మిస్సెస్కి బ్యాక్ పెయిన్, తలనొప్పి ఉండింది, గ్యాస్ట్రో ఉండింది. డాక్టర్ల దగ్గర తిరిగి ప్రతి నెల పోవడము, ఆమెకు మందులు ఇప్పించడము, మళ్ళీ నెలకు మళ్ళీ రమ్మంట డాక్టరు, మళ్ళీ వెళ్ళడము, కూర్చొని డాక్టర్ల దగ్గర కూర్చొని బేజారైపోయి మాకు సార్ ఇట్లా ధ్యానం చేస్తే అన్నీ నయమవుతాయని చెప్పినారు. అందుకోసం సార్ వస్తున్నారంటే ఆ రోజు జగన్నాథ గట్టు పైన మేము పోయి సార్తో అక్కడ కలిసినాము.
కలవడము.
కళ్ళు మూసుకొని కూర్చున్నాం, కానీ నాకు ధ్యానము ఎట్లా చేయాలో కూడా తెలియదు.
ఓకే. కానీ మీరు ధ్యానము అంటే ధ్యానం చేస్తే రోగాలు తగ్గుతాయి అని పట్టుకొని మీరు ధ్యానంలోకి వచ్చారు. సారు సమక్షంలో 2 గంటలు ధ్యానం అయితే చేశారు. సో ముందు అసలు ఈ గురువు ఎవరు, పత్రిజీ అని ఒకరు ఉన్నారు, ఈ శ్వాస మీద ధ్యాస గురువు అంట అని ఎవరి నోటి నుండి విన్నారు మొట్టమొదటిగా?
మా చెల్లెల ద్వారా, కర్నూలు ఉంటారు మా చెల్లెలు వాళ్ళు, వాళ్ళ ద్వారా మా మిస్సెస్కు ఇట్లా ధ్యానం చేస్తే వదిన ఇట్లా అన్నీ తగ్గిపోతాయి, మీకు బ్యాక్ పెయిన్ కానీ తలనొప్పి కానీ ఇట్లా గ్యాస్ట్రో కానీ తగ్గిపోతుంది అని అక్కడ పరిచయం చేశారు.
ఓకే. ఓకే.
కర్నూలు సుబ్రహ్మణ్యం సార్ ద్వారా ఈ ధ్యాన పరిచయం జరిగింది.
Okay sir. So మీరు అన్నారు సార్ ఇందాక రోగాలు తగ్గుతాయని ధ్యానంలోకి వచ్చామన్నారు. సో మీ మిస్సెస్కి హెల్త్ అంతా బాగైందా?
ఆమె ఒక 40 రోజుల తర్వాత అంతా క్యూర్ అయింది.
సో 40 రోజులు తను ధ్యాన సాధన చేశారు.
ధ్యాన సాధన చేసినారు. రోజు 2 గంటలు 3 గంటలు ధ్యాన సాధన చేసినారు. ఆమెకు పూర్తిగా హెల్త్ క్యూర్ అయిపోయింది.
హెల్త్ క్యూర్ అయిపోయింది. సో అప్పుడు మీకు ధ్యానం మీద నమ్మకం కలిగింది, గురువు మీద కూడా నమ్మకం కలిగిందా?
ఓకే. నేను ఇన్స్పైర్ అయినది సార్ది భజగోవిందం విన్న తర్వాత ఇంత ఉంటుంది అనుకున్నాను నేను.
ఓకే ఓకే. భజగోవిందం సారు పాడుతూ వివరణ ఇచ్చారు మనకి.
అది విన్న తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి పద్యాలు విన్న తర్వాత ఇంత మనకు అంతవరకు నాకు ఇవన్నీ ఏం తెలియదు.
ఓకే
సార్ కాన్సెప్ట్లు అన్నీ వింటూ ఆశ్చర్యపోవాల్సిందే ఎవరైనా. సార్ చెప్పినట్లు ఎవరు ఇంతవరకు చెప్పలేదు కూడా.
ఓకే. వీరబ్రహ్మేంద్ర స్వామిది సార్ చెప్పారన్నారు కదా, అందులో సారు అంటే సార్ పాడుతూ మనకి వివరణ ఇచ్చారు. సో ఎక్కువగా మిమ్మల్ని హత్తుకుంది ఏంటి దాంట్లో?
Bhaja Govindam madam.
Okay sir. So Bhaja Govindam మీకు చాలా నచ్చింది. ఓకే. సో మరి మీరు అంతకు ముందే వెజిటేరియనా, ధ్యానంలోకి వచ్చిన తర్వాత శాకాహారిగా మారారు?
అంతవరకు మేము మాంసాహారినే మేడం.
ఓకే.
ఈ మెడిటేషన్ 2014లో మెడిటేషన్కి వచ్చిన తర్వాత కూడా ఒక మానలేదు ఒక సంవత్సరం నేను. నాకు కొద్ది హెల్త్ లంగ్స్లో వాటర్ చేరడము, కొంచెం హెల్త్ ఇష్యూ, హెల్త్ అయింది మేడం.
ప్రాబ్లం వచ్చింది.
హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అప్పుడు మళ్ళీ నేను డాక్టర్ దగ్గర వెళ్ళినాను. డాక్టర్ దగ్గర వెళ్తే మీరు నాన్ వెజ్ తీసుకోవాలా ఖచ్చితంగా, మీరు నాన్ వెజ్ తీసుకోకుంటే వెయిట్ లాస్ అయిపోతారు అని చెప్పిన డాక్టర్.
డాక్టర్ ఏమో నాన్ వెజ్ తీసుకోమంటున్నారు, గురువేమో నాన్ వెజ్ తినొద్దు అంటున్నారు. మరి మీరు దేనికి డిసైడ్ అయ్యారు?
తర్వాత ఒక 2-3 రోజులు తెచ్చుకున్నాను మేడం. నేను కొద్దిగా ఎగ్స్ తెచ్చుకున్నాను, తెచ్చుకొని చేసుకోవాలనుకున్నాను, తినలేకపోయినాను.
ఓకే, తినాలనిపించలేదు.
తినాలని అనిపించలేదు. అప్పటికే 1 ఇయర్ అయింది మానేసి.
ఓకే, 1 ఇయర్ అయింది మానేసి.
ఇంకా నేను ఏం డిసైడ్ అయినా అంటే ఒక 3 రోజులు చూసి ట్రై చేసిన, కాలేదు ఇంకా నాతో. తర్వాత మా మిస్సెస్తో చెప్పిన, ఇట్లా నేను కూడా కంప్లీట్గా నాన్ వెజ్ మానేస్తున్నాను, నేను కూడా నా మెడిసిన్ వాడుతూ ప్లస్ ధ్యానం చేస్తూ క్యూర్ చేసుకుంటాను హెల్త్ అని చెప్పినాను.
కానీ నాన్ వెజ్ అయితే ముట్టను అని చెప్పారు.
ముట్టలేదు. మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ ఒక మార్నింగ్ 6 నుంచి 7 వరకు ధ్యానం చేస్తూ, ప్రతిరోజు ధ్యానం చేస్తూ కేర్ సెంటర్కి వెళ్తూ ప్రతిరోజు శాకాహారిగా కనీసం అంటే ఒక దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ మేడం డైలీ మెడిటేషన్ చేస్తూ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ మంచి వెజిటేరియన్ ఫుడ్ తీసుకుంటూ ఆ హెల్త్ క్యూర్ చేసుకుంటూ.
శాకాహార భోజనమే తీసుకుంటూ డాక్టర్ చెప్పినా కూడా మీరు నాన్ వెజ్ అయితే తీసుకోలేదు, వెజిటేరియన్ ఫుడ్ తీసుకుంటూ మీ హెల్త్ ప్రాబ్లం తగ్గించుకున్నారు. సో మరి మీకు అప్పుడు గురువు పట్ల అంటే ఎలాంటి, మామూలుగా పత్రి సార్ కూడా మనకి ప్రచారం చేస్తూ ఉంటారు, శాకాహారమే తీసుకోవాలి, మానవాహారం శాకాహారమే అని చెప్తూ ఉంటారు. మీకు ఒక ప్రూఫ్ దొరికింది, అప్పుడు సార్ గురించి మీకు ఏమనిపించింది?
సారు కుండ బద్దలు కొట్టినట్లా చెప్తారు మేడం. నువ్వు ధ్యానం చేయకున్నా పర్వాలేదు, మాంసం తినొద్దని చెప్తారు.
చాలా కఠినంగా చెప్తారు. అది జీర్ణించుకోవడం చాలా కష్టం ఫస్ట్లో.
సో తర్వాత మీరైతే యాక్సెప్ట్ చేశారు, వెజిటేరియన్ ఫుడ్డే కరెక్ట్ ఫుడ్ అని మీరు యాక్సెప్ట్ చేశారు.
ఓకే.
ఓకే, తర్వాత మళ్ళీ మీరు జగన్నాథ గట్టు తర్వాత పత్రి సార్ని ఎక్కడ కలుసుకున్నారు?
పత్రి సారు అప్పుడప్పుడు ఇక్కడ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు డోన్ వచ్చి చింతల కృష్ణ సార్ వాళ్ళ ఇంటికి వచ్చి పోతున్నారు. మేము ఇంటి పైన పిరమిడ్ కట్టేసినాము.
మీ ఇంటి పైన పిరమిడ్ కట్టారు.
ఓపెనింగ్కి సార్ వచ్చినారు.
ఏం పేరు పెట్టారు?
శ్రీకృష్ణ ధ్యాన కేంద్రం.
ఓకే. సో సారే ఓపెన్ చేశారు, సారే పేరు పెట్టారు. సో అప్పుడు మామూలుగా అయితే మనకి పిరమిడ్ ఓపెన్ అయిన తర్వాత సారు ఆ ఇంటి ఓనర్స్ ఎవరు ఉంటారో వాళ్ళని మాట్లాడిస్తారు ఖచ్చితంగా. సో మరి మీరు మాట్లాడారా?
చాలా జరిగింది, క్లాస్ జరిగింది ఇంట్లో. అప్పుడు కూడా సార్తో అనుభవాలు పంచుకున్నాము.
ఓకే. సో సార్ ఏం చెప్పారు అప్పుడు? ఏదన్నా ఒక కాన్సెప్ట్ చెప్తారు సారు, ఏం చెప్పారు?
సార్తో మాట్లాడాలంటే భయం మేడం.
ఓకే.
సార్ ఏంటి సంగతులు అంటారు, కళ్ళతోనే సార్ పలకరిస్తారు.
ఓకే.
చాలాసార్లు బుద్ధా పిరమిడ్ కర్నూలులో కలిసినాం సార్తో. మళ్ళీ డోన్కి వచ్చిన తర్వాత కర్తాల్లో, విజయవాడలో సార్ బర్త్డేకి వెళ్ళినాము. సార్తో మాట్లాడాలంటే సార్ ఏంటి సంగతులు అంటారు, నేను ఏం మౌనమే సమాధానం మేడం.
సో మీరు ఇందాక అన్నారు సార్ బర్త్డే కూడా వెళ్ళాము మేము విజయవాడకి అన్నారు. అప్పుడు అక్కడ మీరు ఎలా సెలబ్రేషన్స్ అంతా ఎలా జరిగాయి అక్కడ?
విజయవాడలో సార్ బర్త్డేకి చాలా బాగా జరిగింది మేడం. అక్కడ చాలా ఎంజాయ్ చేసినాం. అక్కడ సార్తో ఉండి మార్నింగ్ ఇక్కడ నుంచి బయలుదేరి అక్కడ మార్నింగ్ చేరుకుంటాము విజయవాడకు. అక్కడ నైట్ వరకు ఉండి సార్తో ఉండి నైట్ రిటర్న్ వచ్చేసేవాళ్ళం.
సారు ఫుడ్ చక్కగా వండి వడ్డిస్తూ ఉంటారు. అలా ఎప్పుడైనా మీరు సార్ ద్వారా తిన్నారా?
సార్ చాలాసార్లు వడ్డించినారు మేడం.
ఓకే.
సార్ వడ్డిస్తుంటే మాకు <laughs> చాలా సంతోషం.
ఎలా ఉంటుంది సారు ఫుడ్ టేస్ట్ ఎలా ఉంటుంది?
సార్ సొంతంగా కుకింగ్ కూడా చేసి వడ్డించినారు. బుద్ధా పిరమిడ్లో సార్ సొంతంగా బెండకాయ అన్ని కొన్ని ఐటమ్ చేసి సార్ సొంతంగా కుక్ చేసి కూడా వడ్డించినారు.
మామూలుగా అయితే మనకి ఎనర్జీ లెవెల్స్ అప్పుడప్పుడు డౌన్ అవుతూ ఉంటాయి సార్. చాలామంది చెప్తారు, సార్ వడ్డించినప్పుడు తిన్న తర్వాత ఆ రోజు మాకు ధ్యానం బాగా కుదిరిందనో, లేకపోతే మేము ఒక 10 రోజుల వరకు చాలా హై ఎనర్జీగా ఉన్నామని చెప్తారు. సో మరి మీరు చాలాసార్లు సార్ ఫుడ్ తిన్నారు కదా, అలా మీరు ఏమైనా ఎక్స్పీరియన్స్ అయ్యారా?
అలాంటిది ఏం లేదు మేడం. నేను డైలీ మెడిటేషన్ రాత్రి 10 గంటల నుంచి 12 వరకు ఒక గంట గంటన్నర డైలీ మెడిటేషన్ చేస్తాను, నైట్ మాత్రమే
మీరు ధ్యానంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా బ్రేక్ చేయలేదు. డైలీ 1.5 hour 2 hours చేస్తూ ఉంటారు.
చేసుకుంటాం. పగలు చేస్తే ఆలోచనలు వస్తాయి మేడం. పగలు ధ్యానంలో కూర్చుంటే ఎప్పుడన్నా కూర్చుంటాము, ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయి. నైట్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకటే చోట ఒకటే ప్లేస్లో కనీసం అంటే ఒక 6 సంవత్సరాల నుంచి ఒకటే ప్లేస్లో కూర్చొని రోజు నైట్ ఒక గంట గంటన్నర ధ్యానం చేసుకుంటాం.
సో మీరు ఎప్పుడైనా అనుకున్నారా ధ్యానంలోకి రాకపోయి ఉంటే నా లైఫ్ ఎలా ఉండేదో, ధ్యానంలోకి వచ్చి గురువు దొరకడం వల్ల నా జీవితం ఎంత బాగుంది, I'm so happy, lucky అని అనుకున్న సందర్భాలు ఉన్నాయా? అనుకోని ఎవరితోనైనా షేర్ చేసుకునేవి కూడా ఉన్నాయా?
చాలామందికి చెప్తుంటాం మేడం.
ఇట్లా మీరు ఇట్లా సుంక్లమ్మ, ఎల్లమ్మ, జంబులమ్మ అని అన్ని కొంతమంది చేస్తుంటారు. దేవుని పేరు చెప్పి అంత జీవహింస చేస్తుంటారు, అది మంచిది కాదు అని చాలామందికి మా షాప్లో వచ్చిన వాళ్ళకి చెప్తుంటాము. వినేవాళ్ళు వింటారు మేడం, వినని వాళ్ళు ఏం చేయలేం వాళ్ళు.
సో మరి మీ ఈ ప్రయాణంలో చాలామంది మేము ధ్యానం చెయ్యము, లేకపోతే ఎందుకు ఈ ధ్యానం అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు మీ అనుభవ జ్ఞానంతో?
ఈ మెడిటేషన్లో వచ్చిన తర్వాత నాన్ వెజ్ మానేసిన తర్వాత చాలామంది దూరం అవుతారు మేడం.
ఓకే, నా వెజిటేరియన్ అయితే చాలా మంది దూరం అవుతారు. వాళ్ళు బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కానీ దూరం అవుతారు. ఓకే
అవును మేడం, గట్టిగా నిలబడమే, గట్టి సంకల్పం ఉంటేనే నిలబడతాం.
ఓకే, దృఢ సంకల్పం ఉంటేనే ధ్యానంలోకి వచ్చిన ఆ ధ్యాన ప్రయాణం ముందుకు సాగాలి అంటే దృఢమైన సంకల్పం ఉండాలి అంటారు.
ఉండాలి మేడం ఖచ్చితంగా.
ఎస్ సార్, ఇంకా చెప్పండి. సో అలా మీరు దృఢమైన సంకల్పం తీసుకొని ఎలాంటి ఒడిదొడుగులు వచ్చినా ధ్యానాన్ని వదలలేదు, గురువుని వదలలేదు, ఇలా ప్రయాణం చేస్తూ వచ్చారు. సో చివరిగా పత్రిజీ గురించి మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
అంతటి వ్యక్తి ఎవరు ఇప్పట్లో ఉండరు మేడం, ఇప్పట్లో ఎవరు లేరు. అన్నీ సార్ కాన్సెప్ట్లు వింటుంటే మైండ్ బ్లోయింగ్. అసలు ఇది ఎంత చెప్పినారు సారు, అసలు అసలు ఎంత తపన సార్కు చెప్పాలంటే చాలా ఇన్స్పైర్ అయినా మేడం. సార్ అన్ని కాన్సెప్ట్లు విన్న తర్వాత ఇప్పటికి కానీ వింటూ ఉంటే కూడా ఇంకా వినాలనే ఉంటుంది.
సో thank you sir. మరి ఎంతో అద్భుతంగా పత్రిజీతో మీకున్న జర్నీని, ఆయనతో ఉన్న అనుభూతుల్ని ఈ గురువందనం అనే కార్యక్రమం ద్వారా పంచుకున్నందుకు thank you, thank you so much.
నమస్కారం మేడం.
సో విన్నారు కదండి, మరి ఎంతో అద్భుతంగా అలాంటి గురువు ఒక మైత్రేయ బుద్ధుడు భూమి మీదకి వచ్చి ప్రతి ఒక్కరిని బుద్ధులుగా తయారు చేస్తూ ఎంతో మంది ఈరోజు శాకాహారులు అవుతూ మరి ధ్యాన ప్రచారం కూడా ఎంతో మంది అద్భుతంగా చేస్తున్నారు. ఎంతో చక్కగా వారి యొక్క అనుభవాలను మనకు తెలియజేశారు. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.